ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆహ్వానిస్తుంది డాక్టర్ ఎన్ సిద్ధోజీ మేడం గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తారు. ఇప్పుడే విచ్చేసినటువంటి మన అల్వాల్ మండల ఎంఈఓ సార్ మురళీకృష్ణ సార్ గారికి స్వాగతం. వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. భారతదేశాన్ని ప్రజాస్వామ్య గణతంత్ర ఆలోచన అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చుటకు వార 1949 ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే ఇచ్చుకున్నాం. వాళ్ళ యొక్క సూచనలు సలహాలు లభిస్తాయన్న ఉద్దేశంతో ఈ స్వేచ్ఛ.
But we are honoring the soul of our nation, its fairness, justice and equality. The soul which we call as our constitution. See, when our leaders drafted our constitution, they not only wrote some laws, they wrote values. The values which shape the way we speak, the way we live, and the way we treat each other. Because of these values, we
Rajani, Kinka, Srilakshmi, Fayaz Banu, M Revathi, R Mounika, Sahitya, Maniteja Harshini, G Harshita. So
We request the winners, Yashaswini, be ready at the dais.
ఇక్కడ రెడీగా నిలబెడుతున్నాం మేడం. మచ్చబొల్లారం వాళ్ళు రండమ్మా. ఎవరు రాలేదా? మచ్చబొల్లారం మిమ్మల్ని పిలుస్తున్నామమ్మా, రండి ఇక్కడికి.
తీసుకురా.
ఎనీకే
10th class V Katyayani ZP.
Madam ready. Madam ఇక్కడ చూడండి.
A memento, Bhim Baba book, and we congratulate.
PSN Murthy garu, please accept our. Next Muralikrishna sir Alwal.
వారి చేతుల మీదుగా.
సార్.
Thank you madam.
ZPHS Machabollaram.
ఇటేరా చిన్న ఇటేరా మొత్తం ఒక వైడ్.
గైడెన్స్ ఇస్తూ ఉంటే యాక్చువల్గా ఫీల్డ్లో ఉండి అంతా చేయించారు.
కొంచెం బ్యాక్ రా.
మీరు అట్లా లేపితే ఎన్నుకున్న వాళ్ళు కనిపించరమ్మా.
స్కూల్లో కాన్స్టిట్యూషన్ డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మల్కాజ్గిరి మండలికి సంబంధించి, అల్వాల్ మండలికి సంబంధించిన 6 స్కూల్స్ని మనం ఎంపిక చేసుకోవడం జరిగింది. ఆ స్కూల్స్లో పిల్లల్ని DO, MEO ద్వారా పిల్లలకి 3 టాపిక్స్ ఇచ్చి వాలంటరీగా వాళ్ళని ఆ టాపిక్స్ మీద స్పందించి టాపిక్స్ రాయమని చెప్పాం. దాంట్లో భాగంగా 22న ఎగ్జామ్ జరిగింది. ఆ తర్వాత 54 మంది పిల్లలు వాలంటీర్గా పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళ ఎగ్జామ్ వాళ్ళు ఈ టాపిక్ని కవర్ చేస్తూ రాశారు. దాంట్లో మండల్ లెవెల్లో, అల్వాల్ మండల్ లెవెల్లో ముగ్గురిని the best topics రాసిన వాళ్ళని సెలెక్ట్ చేసి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది గద్దర్ ఫౌండేషన్ తరఫున. దానికి ముఖ్య అతిథిగా మా Gaddar foundation team member professor Kodandaram sir, అట్లాగే సిద్ధోజీ గారు, డాక్టర్ ఎన్ సిద్ధోజీ, కేఎస్ఎన్ మూర్తి గారు, వీరితో పాటు ఎంఈఓ వీళ్ళందరినీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇది భారత రాజ్యాంగం విలువల్ని, అట్లాగే ప్రభుత్వ స్కూళ్ళల్లో ముఖ్యంగా 8, 9, 10 స్కూళ్ళల్లో భారత రాజ్యాంగం టెక్స్ట్ బుక్స్లో ఉంది. అది ఎంతవరకు పిల్లలకు చేరుతూ ఉంది, వారి పరిజ్ఞానంలో ఎంతవరకు రాస్తూ ఉన్నారు, ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళాలనే భాగంలో ఈ ప్రోగ్రాం తీసుకొచ్చాము. దానికి చైర్పర్సన్ ప్రొఫెసర్ శాంతా సిన్హా గారు, అట్లాగే ఇక్కడ ఉన్న టీం అందరితో మేము కోఆర్డినేట్ చేసుకొని ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. దీంట్లో the best 3 అందరికీ ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళని జయంతికి కూడా మేము ఇన్వైట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మాకు ఫౌండేషన్కి తోడు నీడగా ఉంటూ మెయిన్ టీం మెంబర్గా ఉన్న మా వారు ముఖ్య అతిథిగా పాల్గొనడమే కాదు, వాళ్ళ చేతుల మీదుగా మేము ఈ సర్టిఫికేషన్స్ పార్టిసిపేట్స్ అందరికీ అట్లాగే ఫస్ట్ ప్రైజ్
మీ అందరికీ కూడా రాజ్యాంగం అంటే చాలా వరకు అర్థమైపోయి ఉండాలి. రాజ్యాంగాలు రాజులు చక్రవర్తులు పరిపాలించినప్పుడు రాజ్యాంగాలు లేవు. నిజాం ఉన్నప్పుడు రాజ్యాంగం లేదు. అంతకుముందు అక్బరు బాబరు పరిపాలించినప్పుడు, కృష్ణదేవరాయలు పరిపాలించినప్పుడు రాజ్యాంగాలు లేవు. ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంటే అక్కడనే రాజ్యాంగాలు ఉంటాయి అనే విషయం కూడా వారు చెప్పింది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేయాలి.
ఆ ప్రజల కోసం పనిచేయాలి, బాధ్యతగా పనిచేయాలి అంటే కొన్ని రూల్స్ ప్రకారం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ రాజ్యాంగం భారతదేశము స్వాతంత్రం వచ్చిన తర్వాత తయారు చేసుకున్నది. ఆ తయారు చేసిన రాజ్యాంగము ప్రపంచంలోకెల్లా పెద్ద రాజ్యాంగం. కానీ ఒక గొప్ప విషయం ఏంటంటే మనతో పాటు స్వాతంత్రం వచ్చిన దేశాలలో రాజ్యాంగాలు మిగిలలేదు, కూలిపోయినాయి. కానీ భారతదేశంలో మాత్రం రాజ్యాంగం ఇన్ని సంవత్సరాలు నిలబడింది. చాలా గొప్ప విషయం ఇది, మనం గర్వపడవలసిన విషయం. అప్పుడప్పుడు గవర్నమెంట్లు, ఇంతకుముందు పిఎస్ఎన్ మూర్తి గారు చెప్పారు, అప్పుడప్పుడు ఎమ్మెల్యేలకు ఎంపీలకు రాజ్యాంగం మార్చిపారేద్దామని కోరిక కలుగుతుంది. వాళ్ళకి ఆ కోరిక ఎందుకు కలుగుతుందంటే రాజ్యాంగం అడ్డం పడుతున్నది. విచ్చలవిడిగా అధికారాలను చెలాయించడానికి రాజ్యాంగం అడ్డం వస్తున్నది. కానీ ప్రజలకు మాత్రం ఈ రాజ్యాంగం పోతే కష్టం అనే అభిప్రాయం ఉంది. మనకు రిజర్వేషన్లున్నా, మనకు హక్కులు దక్కినా రాజ్యాంగం చేయబట్టి అవన్నీ వచ్చినాయి. ఇవాళ మనం చదువుకోగలిగిన వాటన్నింటికీ ఈ రాజ్యాంగమే కారణం. ఇవాళ ఆ రాజ్యాంగాన్ని మనం గుర్తుపెట్టుకోవటం మనందరి అవసరం. దానికోసమే ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం మనం. ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని ఈ నవంబర్ 26 రోజు 15 నుంచే జరుపుకుంటున్నాం. అంతకుముందు జరుపుకోలేదు. అంతకుముందు ఒక రిపబ్లిక్ డేనే జరిగేది, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. ఈసారి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజుతో పాటు 2015 నుంచి రాజ్యాంగం రాయటం పూర్తయిన రోజు నవంబర్ 26ను కూడా మనం రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మరి మీరందరూ కూడా ఈ రాజ్యాంగ దినోత్సవం అనేది ఇది ఒక పండుగ మనకు. ఎందుకంటే మనకు హక్కులు దొరికినటువంటి సందర్భం ఇది. మనందరం కూడా చాలా గొప్పగా బతకటానికి, మనుషుల్లాగా బతకటానికి అవకాశం ఇచ్చినటువంటి పుస్తకం ఇది. దీన్ని గురించి చాలా వివరాలు మళ్ళీ మళ్ళీ మనం మాట్లాడుకుందాం. మీకు కూడా ఇంటికి పోయే టైం అవుతుంది, ఇంకా సర్టిఫికెట్లు ఇవ్వాలి, ప్రైజులు పంపిణీ చేయాలి. మళ్ళీ ఒక్కసారి చాలా విషయాలు మాట్లాడుకుందాం. ఇవాళ సూర్యకిరణ్ గారికి, గద్దర్ ఫౌండేషన్కి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నా. గద్దరు తాను ఎప్పుడూ రాజ్యం పట్టుకొని తిరిగేది. ఈ రాజ్యాంగంలోని విలువలు అమలైతే చాలు భారతదేశం బాగుపడుతుందని నమ్మేటోడు.
ఆ రాజ్యాంగం అమలు కోసం ఆయన నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. చాలా సందర్భం కూడా ఇది సరి అయినటువంటిది. గద్దర్ ఆలోచనలకు, ఆయన నమ్మిన విలువలకు తగినట్టుగా ఇవాళ రాజ్యాంగం పైన మీకు ఒక వ్యాసరచన పోటీ జరిపారు. ఇవాళ అవార్డులు కూడా ఇస్తున్నారు. వారిని నేను అభినందిస్తూ, చాలామంది గెలిచిండ్రు కదా.